హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. నిన్న నైటీ కుట్టానమాట. ఈ నైటీ కుట్టగానే ఖచ్చితంగా కటింగ్, స్టిచ్చింగ్ మన ఛానల్లో పెట్టాలి, అస్సలు లేదు అనిపించింది. వెంటనే వీడియో షూట్ చేసి ఇప్పుడు ఎడిటింగ్ చేద్దామని చెప్పేసి బొమ్మకు వేస్తున్నాను. మొత్తం రెడీ అయిపోయింది. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారండి. జస్ట్ ఉక్సులు కాజాలు వేసుకోవాలి. అవి వేసేసి బొమ్మకు పెట్టేసి ఇప్పుడు నేను కటింగ్, స్టిచ్చింగ్, ఎడిటింగ్ చేసి వాయిస్ ఓవర్ ఇవ్వాలన్నమాట. ఖచ్చితంగా ఎంత నేను ఎడిటింగ్ చేసినా 30 నిమిషాలు అయితే వచ్చిందండి. పెద్దవాళ్ళమాట, ఒక 60, 70 కన్నా ఎక్కువ ఏజ్ ఉంటుంది. సో అందుకనే వీళ్ళకి హైట్ అనేది బాగా పైకి ఉందన్నమాట. ఎందుకంటే కాళ్ళలో పడిందనుకోండి కింద పడిపోతారు కదా పెద్దవాళ్ళు. అందుకని చెప్పేసి కొంచెం కింద నుంచి పై వరకు, అంటే మోకాల కన్నా కొంచెం కిందకి, బాగా కిందకనమాట. సో ఇది బొమ్మకు వేశాను. పెద్ద సైజు, బాగా పెద్దగానే ఉంది సైజు. ఇప్పుడు వీడియో షూట్ చేసి ఎడిటింగ్ చేద్దామని చెప్పేసి రెడీ అవుతున్నాను అనమాట. ఇదంతా అయ్యేసరికి ఖచ్చితంగా 10:30 అవుతుందండి. ఇప్పుడు నేను వీడియోకి ఎడిటింగ్ చేయలేదనుకోండి, మళ్ళీ చాలా టైం పట్టేస్తుంది అనమాట. తర్వాత టైం కూడా వేస్ట్ అయిపోతుంది. ఇంకా వీడియోస్ వెళ్ళే అంతా కూడా టైం ఉండదు ఇంకా. అందుకని మార్నింగే ఈ ఎడిటింగ్ అయిపోయిన తర్వాత ఇంకా నేను రెడీ అవుతాను. ఈ రెడీ అయ్యేలోపు 11:30, 11:45 అయిపోతుంది. ఇదంతా అయ్యేసరికి, రెడీ అయ్యి కూర్చునేసరికి మళ్ళీ స్కూలు టైమింగ్స్ అనమాట. తీసుకురావడానికి వెళ్ళాలి కదా, వచ్చిన తర్వాత మళ్ళీ చదివించడాలు ఇవే సరిపోతుందనమాట. అందుకనే ఎక్కువ మీకు వీడియోస్లో ఏం కనిపించట్లేదు ఎక్కువ పనులు. అయితే నేను ఒక బ్లౌజ్ కటింగ్ అయితే చేశానండి. కటింగ్ చేసిన తర్వాత ఇలా గమ్ పెట్టి జాయిన్ చేస్తున్నాను. చాలామంది ఏం అడుగుతున్నారంటే, అక్క ఇంట్లోనే ఉంటే ఏదన్నా వర్క్ చేసుకుని అట్లీస్ట్ మన ఖర్చులు మనకి వెళ్ళేటట్టు ఏమన్నా వర్క్ ఉన్న ఐడియాస్ ఉంటే చెప్పండి అక్క అని అడుగుతున్నారు. మీరు బిజినెస్ అనుకుంటే ఒకలాగా ఉంటుందండి, లేదు మేము పెట్టుబడి పెట్టేంత స్తోమత లేదు అనుకుంటే ఒక రకమైన ఐడియాస్ ఉన్నాయన్నమాట. నేను ఇచ్చే బెస్ట్ ఐడియా ఏంటంటే, అంటే మీ దగ్గర ఇంకేం రాదు, ఉక్సులు కాజాలు వేయటం నేర్చుకోండి ఫస్ట్ వచ్చేసి, ఓకేనా. హెమ్మింగ్ చేయటం, దాన్ని హెమ్మింగ్ చేయటం అంటారు. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క రేటు ఉంటుందండి. హెమ్మింగ్ చేసేటప్పుడు ఖర్చులన్నీ కూడా వాళ్ళవే ఉంటాయన్నమాట. ఖర్చులంటే పెట్టుబడి, పెట్టుబడి మొత్తం వాళ్ళదే ఉంటుంది. ఎలా ఉంటుందంటే ఉక్సులు వాళ్ళే ఇస్తారు, అవసరమైతే సూది అడిగితే కూడా ఇస్తారండి. సూది ఒకటి ఇచ్చారంటే సరిపోతుంది కదా. బై మిస్టేక్లో పడిపోయిందంటే ఇంకా మళ్ళీ మనమే కొనుక్కోవాలి. ఎంతో కాస్ట్ ఉండదు, 5 రూపాయలు ఉంటుంది అంతే. ఇంక దారాలు వాళ్ళే ఇస్తారు. మీరు కొంతమంది ఇంటికి వచ్చి మరి ఇస్తారు నాలాంటి వాళ్ళు. ఎందుకంటే నేను ఎక్కువ కుట్టాను కాబట్టి ఇంకా నా ఒక్కదాని కోసం ఏం వస్తారులే అని చెప్పేసి నేనే వెళ్తాను అనమాట. ఇంటికి వచ్చి ఇస్తారు. లేదంటే మీరు షాప్స్లో కుడుతున్నారనుకోండి, అక్కడ కుట్టమని చెప్తారు, లేదంటే ఇంటికని ఇస్తారనమాట. అలా ఉంటుంది. అక్కడ ఎందుకు కుట్టమంటారంటే మీకు ఎలా కుడుతున్నారు మీరు ఏంటనేది చూడడానికి అనమాట. ఒకసారి అలవాటు అయిపోయింది అనుకోండి ఇంటికి తెచ్చేసుకోవచ్చు అనమాట. సో ఇంటి దగ్గర చక్కగా పనులు చేసుకుంటూ చేసుకోవచ్చు. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క రేటు ఉంటుందండి. 10 రూపాయలు ఉంటుంది కుట్టడానికి, అంటే మెటీరియల్స్ మొత్తం వాళ్ళవే. లేదంటే 15 రూపాయలు ఉంటుంది.
బొటిక్లో కుట్టే వాళ్ళైతే 15 రూపాయలు ఇస్తారు. ఎందుకంటే వాళ్ళు ఎక్కువ అమౌంట్ తీసుకుంటారు కాబట్టి ఎక్కువ ఛార్జ్ చేస్తారు. ఫినిషింగ్ కూడా మనం అలాగే ఇవ్వాలి. మీరు తక్కువ రేట్ తీసుకుంటున్నారా ఎక్కువ రేట్ తీసుకుంటున్నారా అనేది తర్వాత సంగతి. మీరు ఇవ్వాల్సిందల్లా ఫినిషింగ్ అనేది నీట్గా ఇవ్వాలన్నమాట. ఊడిపోకూడదు. అసలు ఊడిపోకుండా హెమ్మింగ్ ఏమో దగ్గరగా చేశారనుకోండి, మీరు ఒక్కొక్కసారి 5 రూపాయలు ఎక్కువ డిమాండ్ చేసినా కూడా ఇస్తారనమాట. అలా ఉంటుంది. ఫస్ట్ వచ్చేసి వర్క్ అనేది నీట్గా ఇచ్చారనుకోండి, మీరు ఒక 5 రూపాయలు డిమాండ్ చేసినా కూడా ఇస్తారండి. సో అదొక మంచి సోర్స్ అనమాట, ఇన్కమ్ రావడానికి సోర్సు. దీని మీద చాలామంది ఒక 5,000 6,000 వరకు కూడా సంపాదిస్తున్నారు. ఏదైనా ఓపికతో చేసుకుంటేనే డబ్బులు వస్తాయి. అది ఇది అది అని ఏదన్నా కానివ్వండి, ఓపికతో చేసుకోవాలి. ఇంట్లో ఉండి చేసుకోవాలనుకుంటే ఖచ్చితంగా ఓపిక అయితే ఉండాలి. తర్వాత వచ్చేసి పీకో ఫాలు. మీ దగ్గర పీకో మిషన్ ఉండాల్సిన అవసరం కూడా లేదండి. వాళ్ళ దగ్గర ఉండి వాళ్ళే కుట్టేసి, జస్ట్ మా సైడ్ ఎలా ఉంటుందో చెప్తాను, మీ సైడు ఎలా ఉంటుందో తెలియదు కదా. మా సైడ్ ఏంటంటే కొంగులకి పీకో చేసేస్తారు. తర్వాత కింద ఫాల్ కూడా కింద కూడా మిషన్ మీదే కుడతారు. ఏ నార్మల్ మిషన్ అయినా పర్లేదు, వేరే మిషన్ అయినా పర్లేదు. రెండో వైపు అంటే పైన పార్ట్లో చేతితోటి చేయిస్తారన్నమాట హెమ్మింగ్ అనేది. అది మంచి శారీస్ అయినా సరే, నార్మల్ డైలీ వేర్ శారీస్ అయినా సరే. సో అప్పుడు నేను ఏం చేస్తానంటే బయట వాళ్ళకి ఇస్తాను. మోస్ట్లీ అంతే, హెమ్మింగ్ చేసే వాళ్ళకి ఇస్తారనమాట. దానికి ఒక 10 నుంచి 15 రూపాయల వరకు అయితే ఉంటుందండి. మీ ఏరియాని బట్టి, మీరు తీసుకున్న డబ్బుల్ని బట్టి. నేను 10, 15 అలాగా మొత్తానికైతే నేను 70 రూపాయలు అలా తీసుకుంటానమాట. మొత్తం నాదే ఫాల్ అయితే. దాంట్లో వర్కర్కి అలాగా సపరేట్ చేస్తూ ఉంటాను. నాకైతే 5 రూపాయలు మిగులుతుంది అంతే, అంతకంటే మించి మిగలదు. కొంతమంది ఒక 5 రూపాయలు తక్కువ ఇచ్చారనుకోండి బాగా తెలిసిన వాళ్ళు, నాకు అది కూడా మిగలదు. సరే ఇంకా ఇంకొకరికి పని ఇచ్చినట్టు ఉంటుంది కదా అని చెప్పేసి నాకేం ఎక్కువ రావండి, నేను ఎక్కువ తీసుకోను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అవి రావు అంటే కాదు, నేను తీసుకోను అనమాట, ఎక్కువ తీసుకోను. అలా అది కూడా చేసుకోవచ్చు. సో మీరు పెట్టుబడి లేకుండా జీరో ఇన్వెస్ట్మెంట్ చేయకుండా డబ్బులు సంపాదించాలంటే మీరు ఫాల్స్ కుట్టండి, లేదంటే హెమ్మింగ్ చేయండి, రెండు కూడా మీకే ఇస్తారు. తర్వాత వచ్చి లేదక్క మాకు కొంచెం ఒక 10,000 రూపాయలు పెట్టుబడి అయితే పెట్టగలుగుతాం, 10, 20, 20 అనుకోండి, 20 రూపాయలు అయితే పెట్టుబడి పెడతాము. సో ఏం చేయొచ్చు 20,000తోటి అంటే, నేను టైలర్గా ఒక సజెషన్ అయితే ఇస్తాను. మిషన్ కొనుక్కోండి, ఓకేనా? చిన్న మిషన్ కొనుక్కోండి, చిన్నది, పెద్దది కాదు. హెడ్ వస్తుందా దాంతో ఎంత వస్తుంది, 10,000 8,000 ఉంటుంది అనుకుంటానండి ఆ మిషను. పెద్ద మిషన్ కాదు, చిన్న మిషను, హెడ్తో సహా వస్తుంది. మళ్ళీ మీరు పీకో మిషన్ హెడ్ తీసుకోండి, ఓకేనా? అంటే మీరు ఒక 15,000 అలా పెట్టుబడి పెట్టారనుకోండి, ఒక మిషన్ వస్తుంది, 2 హెడ్స్ వస్తాయి అన్నమాట. ఆ హెడ్ మార్చుకుంటూ ఉంటే మీరు నార్మల్ మిషన్ కుట్టచ్చు, అదేవిధంగా మీరు పీకో ఫాల్ కూడా చేయొచ్చు. ఇలా నేను 1 ఇయర్ సక్సెస్ అయ్యాను అదే మెథడు. పాత మిషన్ తీసుకున్నాను, హెడ్ మార్చడం, ఇది పెట్టడం, పీకో మిషన్ హెడ్ పెట్టడం, మళ్ళీ పీకో మిషన్ హెడ్ మార్చడం, నార్మల్ మిషన్ హెడ్ పెట్టడం. అలాగే 1 ఇయర్ అంటే నేను సక్సెస్ అయ్యేంత వరకు నా దగ్గర ఎక్కువ పెట్టుబడి పెట్టకుండా తక్కువ పెట్టుబడితోటి నేను స్టార్ట్ చేశాను టైలరింగ్ అనేది. సో ఇప్పుడైతే చాలా బాగుందిలేండి, దాని దేవుడి దయవల్ల ఏ లోటు లేదు, చాలా బాగా రన్ అవుతుంది.
ఇంకా మంచి కస్టమర్స్ కూడా నేను గ్యాదర్ చేయడం వల్ల కూడా, అంటే చాలామంది వస్తూ ఉంటారు కదా కొత్తగా పెట్టేటప్పుడు. సో వాళ్ళతోటి ఏమంటారంటే కసురుకునే కన్నా, అంటే అందరూ ఒకలా ఉండరండి, చెప్తున్నాను కదా. ఒక్కొక్కరి మైండ్ సెట్ ఒక్కొక్కలా ఉంటుంది. మనల్ని విసిగించే వాళ్ళు ఉంటారు, మనల్ని అర్థం చేసుకునే వాళ్ళు ఉంటారు, మనం అవతల వాళ్ళని అర్థం చేసుకునేటం కూడా ఉంటుంది. అయితే నాది మరీ అంత పెద్ద బిజినెస్ కాదు ప్రతి ఒక్కరిని అర్థం చేసుకుంటానికి. సో నన్ను ఇబ్బంది పెట్టే వాళ్ళని కొంచెం పొలైట్గా ఇగ్నోర్ చేశాను అనమాట. నాకు అవ్వట్లేదు, పిల్లలు ఉన్నారు, చెయ్యట్లేదు, అంతేగాని విసుకుంటాలు కసురుకుంటాలు నేను అంటే అలాంటి మాటలు కాకుండా పొలైట్గా ఇగ్నోర్ చేసి ఒక నలుగురిని ఐదుగురినో పెట్టుకున్నాను. తర్వాత ట్రైనింగ్ ఇవ్వడాలు, అది ఇది స్టార్ట్ చేశాను కదా యూట్యూబ్. సో అలా అనమాట. అలా మీరు ఒక మిషన్ తీసేసుకున్నారనుకోండి, ఒక గెడ్డ తీసేసుకున్నారని చక్కగా మీరే పీకో ఫాల్ వేసుకుని మీరే హెమ్మింగ్ చేసుకున్నారనుకోండి, ఎక్కడికి పో 10,000 నెలకి ఈజీగా 10,000 వస్తాయండి. అన్నీ మీరే చేసుకుంటే, మళ్ళీ వేరే వాళ్ళకి ఇవ్వకూడదు. ఇంకా ఫాల్స్ అంటారా, మీరు వెళ్ళగలిగితే హోల్సేల్ షాప్కి వెళ్ళండి. లేమక్క మేము అంత దూరం వెళ్ళలేము అనుకుంటే మాత్రం మీ దగ్గరున్న షాపుల వాళ్ళతోటే ఒక రూపాయి తక్కువకి మాట్లాడుకోండి. అంటే 17 రూపాయలు అనుకోండి, అన్న నేను రోజు తీసుకుంటాను, నేను టైలర్ని, ఇలా చేస్తాను, నాకు కొంచెం తక్కువ కంటే ఇవ్వమంటే వాళ్ళే చూసుకుని ఇస్తారు ఎంత అనేది. సో మీకు అందులో ఒక రూపాయి మిగులుతుంది. అదేవిధంగా ఈ ఫాల్ పీకో చేసినందుకు కూడా మీకు డబ్బులు వస్తాయి. సో ఇది మంచి సోర్స్ అనమాట. ఎక్కువ ప్రెషర్ కూడా ఉండదు, ఎక్కువ ప్రెషర్ ఉండదు, చక్కగా ఎక్కువ పెట్టుబడి కూడా పెట్టక్కర్లేదు. ఇది ఒక రకమైన సోర్సు. తర్వాత వచ్చి లేదక్క మేము టైలరింగ్ చేయాలి, బ్లౌజులు కుట్టాలి, ఇలా హెమ్మింగ్లు కాకుండా అనుకుంటే మాత్రం మీరు నేర్చుకుంటా ఉండండి. బయట ఒక 1 మంత్ నేర్చుకున్నా మీకు అసలు ఏమి రాదనుకోండి, 1 మంత్ని బయట నేర్చుకుంటే అసలు మిషన్ అంటే ఏంటి, సూది అంటే ఏంటి, దారం అంటే ఏంటి, ఎలా పెట్టాలి, ఎక్కడ పెట్టాలి అవన్నీ తెలిసిపోతాయి. 1 మంత్ వదిలేసేయండి, 1 మంత్ 3 మంత్స్ వాళ్ళు చెప్తారు కదా, ఇంకా ముందుకు వెళ్ళాల్సిన అవసరం లేదు. పై పైన బేసిక్స్ నేర్చేసుకుని యూట్యూబ్ ఛానల్ నేర్చేసుకోవచ్చు, చాలా ఈజీగా వస్తుంది. యూట్యూబ్లో చెప్పినంత బాగా బయట కూడా చెప్పరు. ఎందుకంటే మనకి చాలా కామెంట్స్ కూడా వచ్చాయి, నేను బయట 8,000 పెట్టి నేర్చుకున్నాను, మీ అంత బాగా చెప్పలేదని. కానీ నేర్చుకోవాలి బయట కూడా. నేర్చుకుంటే అసలు ఎలాంటి నాలెడ్జ్ లేని వాళ్ళకి ఒక నాలెడ్జ్ అనేది వస్తుంది అనమాట బయట నేర్చుకుంటే. కానీ 8,000 అంటే ఎక్కువేలేండి, ఒక 3-4 వేలతో క్లోజ్ చేసేసుకుంటే బాగుంటుందని నా ఉద్దేశం. నాకైతే మిషన్ తొక్కడం వచ్చు, ఎందుకంటే మా ఇంట్లో అందరు మిషన్ కుట్టేవాళ్ళు కాబట్టి నాకు మిషన్ తొక్కడం వచ్చు, కుట్టడం వచ్చు, కుట్టు అనేది ఎలా కుట్టాలి, ఎలా దారం ఎక్కించాలి అవన్నీ వచ్చు. ఇంకొకటి వచ్చేసి కటింగ్లో ఏం రావులేండి, స్టిచ్చింగ్ మాత్రం వచ్చు అనమాట. సో అది వచ్చు అంటే మిషన్ తొక్కడం వచ్చు అంటే ఒక అడుగు ముందుకు వేసామంటే ఏమైనా చేయగలం కదా. కానీ నాకు కొంచెం బాగా ప్రెషర్గా అనిపించింది యూట్యూబ్లో నేర్చుకునేటప్పుడు, మనకి పెద్దగా నాలెడ్జ్ లేదు కదా, అయినా సరే ఏదో తిప్పలు పడి నేర్చేసుకున్నాను. అలా మీరు బయట ఒక 3 నెలలు నేర్చుకుని ఇంకా యూట్యూబ్ ఓపెన్ చేశారంటే చాలా ఉంటాయి, అవన్నీ ప్రాక్టీస్ చేసుకోవచ్చు. అలా మెల్లగా మీరు నేర్చుకోవచ్చు. సో మీరు ఏం చేస్తారంటే నేను చేసింది మీకు చెప్తాను. నేను ఇలా చక్కగా పీకో ఫాల్ చేసుకుంటూ బయట వాళ్ళకి ఇచ్చేసేదాన్ని హెమ్మింగ్‌కి. ఉన్న టైంలో యూట్యూబ్‌లో చూసి నేర్చుకున్నాను అనమాట. అప్పుడు నేను పీకో ఫాల్ చేసేటప్పుడు నాకు రాదు. బ్లౌజులు కుట్టడాలు, డ్రెస్సులు కుట్టడాలు. నాయి నేను కుట్టుకునేదాన్ని. లేదంటే నాది బాగానే సెట్ అయిపోయింది. ఎందుకంటే నాదేం బాడీ అంత డిఫరెంట్‌గా ఏమి ఉండదు కదా! నాకు చంక ఎంత లూజ్ ఉందో నడుము అంతే ఉంటుంది, చెస్ట్ అంతే ఉంటుంది. పైనుంచి కింద వరకు స్ట్రెయిట్‌గా కట్ చేసుకుపోయినా కూడా అలా టైట్‌గా పట్టేటాలు చెస్ట్ దగ్గర అలా ఏం ఉండేది కాదనమాట. నాకు అంత ఈజీగా అనిపించేది. కానీ ఎప్పుడైతే కస్టమర్ బ్లౌజులు కుట్టడం స్టార్ట్ చేశానో అప్పటి నుంచి చాలా ప్రాబ్లమ్ ఫేస్ చేశాను. ఒక్క బాడీ ఒకలా ఉండదు కదా, రకరకాలుగా ఉంటుంది కాబట్టి నేను చాలా ప్రాబ్లమ్ ఫేస్ చేశాను అనమాట. ఆ ప్రాబ్లమ్ నుంచి బయటపడడానికి ఎన్నో సొల్యూషన్ ఆలోచించాను, ఎంతగానో కష్టపడ్డాను. అదే మన వాళ్ళకి చెప్పేదాన్ని. అలాగా మీరు కూడా ఇలాగా మీరు పీకో ఫాల్ చేసుకుంటూ ఈ బ్లౌజులు నేర్చుకున్నారనుకోండి, చక్కగా మీరు కూడా ఒక 20,000 వరకు అయితే సంపాదించుకోవచ్చు. ఓపుకుంటే 20,000. నాకు 20,000 రాదండి. ఎందుకంటే మీరు చూస్తూనే ఉన్నారు కదా, పిల్లలతోనే సరిపోతుంది నాకు. అసలు 3 రోజుల నుంచి ఎలా ఉంటుందంటే చెప్పలేకపోతున్నాను బయటికి. అంత పని అయ్యేసరికి టైం అయిపోతుంది, అలారం మోగిపోతుంది. ఇంకా పిల్లల్ని తీసుకుని రావడాలు, వాళ్ళు చదివించడాలు, వాళ్ళకి ఏమైనా తినిపించడాలు, వాళ్ళకి ఆడుకుంటే బయటకు వెళ్ళి చూడడాలు, బయట ఎండగా ఉంది కదా ఎక్కడ తిరుగుతున్నారో ఎండలో అని ఎంతసేపు ఇంట్లో కూర్చోబెట్టలేం కదా. ఎంత ఎండగా ఉన్నా ఎంత బెదిరించినా ఇంట్లో ఎక్కువసేపు ఉండలేరు. ఏదో ఒక గంట 2 గంటలు కూర్చుంటారు అంతే. మళ్ళీ ట్యూషన్కి వెళ్ళడాలు, తీసుకురావడాలు, నేను అంతలోపు ఈ ఎడిటింగ్ చేయడాలు, వాయిస్ ఓవర్ ఇవ్వడాలు. ఇక్కడ రోడ్డు ఒకటి వేస్తున్నారండి పక్కన, సౌండ్ అనమాట. అసలు వాయిస్ ఇవ్వడానికి కూడా ఉండట్లేదు, అంత సౌండ్ ఉంటుంది. సో అదనమాట. నేనైతే ఒక టైలరింగ్ చేస్తున్నాను కాబట్టి మనీ అయితే టైలరింగ్ చేసే వాళ్ళకి ఏ లోటు ఉండదండి. సైడ్ జాయింట్స్ మెయిన్ చెప్పడం మర్చిపోయాను. హ్యాండ్స్ వేయటాలు రెడీమేడ్కి, టాప్ స్టిచ్ వేయటాలు అయితే ఎన్ని డబ్బులు వస్తాయంటే అసలు టైలరింగ్ నేర్చుకుంటే తిండికి బట్టకి లోటు ఉండదండి. మీరు మిషన్ కుట్టడం ఒకటి వచ్చిందనుకోండి, మిషన్ ఎలా తొక్కాలి, కుట్టు ఎలా వేయాలని తెలిస్తే తిండికి బట్టకి లోటు ఉండదు. చిన్న చిరుగు కుట్టినా కూడా మీరు 20 రూపాయలు డిమాండ్ చేయొచ్చు. ఎందుకంటే ఎవరు కుట్టరు చిరిగిపోయినవి. సో ఇలాగ కొంచెం చిన్న చిన్న టైలర్స్ మాత్రమే కుడతారు. ఇంకోటి టాప్స్ ఈ మధ్యన ఇష్టం వచ్చినట్టు కుట్టేసి అమ్మేస్తున్నారు కదా ఆల్ట్రేషన్ చేయడానికి. మీరు ఆల్ట్రేషన్ చేసినా కూడా పై కుట్లు వేసినా కూడా 50 రూపాయలు వస్తాయండి ఈజీగా. పై కుట్లకి 50 రూపాయలు వస్తాయన్నమాట. నేను అవన్నీ కూడా దానికన్నా ఎక్కువ డబ్బులు నాకు వస్తున్నాయి కాబట్టి అవి వదిలేసాను. స్టార్టింగ్లో నేను చేశాను, అన్ని ఆల్ట్రేషన్ చేసేదాన్ని, అన్ని టాప్ స్టిచెస్ వేసేదాన్ని. ఎంతో కొంత చిల్లర అనేది నాకు డబ్బాలో కనిపిస్తూనే ఉండేది. ఎప్పుడు 50 రూపాయలు, 100 రూపాయలు ఎప్పుడు డబ్బు. అది నేను ఎప్పుడైతే టైలరింగ్ స్టార్ట్ చేసానో అప్పటి నుంచి లక్ష్మీదేవి అయితే నా కళ్ళ ముందే ఉంటుందండి, చెప్తున్నాను కదా. అలా అని చెప్పేసి పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టేము, హారాలు చేయించేసుకోలేము. కానీ ఎప్పుడు కూడా కళ్ళ ముందు ఆ డబ్బులు కనిపిస్తాయి అన్నమాట. 10, 20, 50, 100 ఏదో ఒకటి. నేను ఒక కుట్టు కుట్టాను అనుకోండి, వెంటనే చేతిలో పెట్టి 50 రూపాయలు పెట్టి వెళ్ళారనుకోండి, కొంతమంది ఇవ్వరు అనుకోండి తర్వాత ఇస్తారు. 50 రూపాయలు చేతిలో పెట్టి వెళ్ళారనుకో, డబ్బులు కనిపించినట్టే కదా, ఏదో ఖర్చులకు వస్తాయన్నమాట. అలాగా చిల్లరకైతే ఏ లోటు లేదండి.
తర్వాత తర్వాత యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత చాలామంది నేర్చుకున్న తర్వాత మన ఛానల్స్ కూడా వీడియో క్లిక్ అయిన కాడ నుంచి నేను ఎంతైతే లాస్ అవుతున్నానో అంత లాస్ కవర్ అయిపోతుంది అనమాట. అంటే ఒక బ్లౌజ్ కుట్టడానికి ఎంత టైం పడుతుందో అంతే టైం ఎడిటింగ్ పడుతుంది కాబట్టి అక్కడ రావాల్సిన డబ్బులు ఇక్కడ వస్తున్నాయి. సో అంత లాభం కాదు, లాసు కాదు, యావరేజ్గా ఉంది, బాగుంది. సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఉంది మెయిన్. నేను బ్లౌజులు కుట్టి డబ్బులు సంపాదించుకుంటే ఆ సాటిస్ఫాక్షన్ ఉండదు, ఎందుకంటే నేను కష్టపడి వచ్చాయి అనుకుంటున్నాను. అదే నేను ఇక్కడ వీడియో పెట్టాను అనుకోండి, ఇంకొక వందల వేల మంది నేర్చుకున్నప్పుడు నాకు కామెంట్ చేస్తూ ఉంటారు కదా, మీ వల్లే సక్సెస్ అయ్యామని. అది ఒక రకమైన హ్యాపీనెస్ అనమాట, సెల్ఫ్ సాటిస్ఫాక్షన్. ఇంక నేను చెప్పినందుకు మంచిగా చక్కగా వాళ్ళు నేర్చుకున్నారని సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అనమాట. అక్కడి నుంచి ఇక్కడికి రావడానికి నాకు 4 ఏళ్ళు పట్టిందండి. అందుకనే మీతో చెప్తా ఉంటాను, ఓపికతో ఉండండి. ఈ బిజినెస్ అనే కాదు, మీరు థ్రెడ్ బ్యాంగిల్స్ చేస్తున్నారా, నైటీలు అమ్ముతున్నారా, శారీస్ అమ్ముతున్నారా, ఏ బిజినెస్ అయినా సరే ఓపికతో ఉండాలి. కొంచెం మార్జిన్స్ తక్కువ వేసుకోవాలి. లాభాలు తక్కువ వేసుకుంటే మీకు కస్టమర్స్ పెరుగుతారు. ఇప్పుడున్న పోటీ ప్రపంచంలో లాభాలు తక్కువ వేసుకోవాలి. నాకు 50 వచ్చినా పర్లేదన్న సాటిస్ఫాక్షన్ మనకు ఉండాలి. అప్పుడు అవతల వాళ్ళు ఇంకొక 10 మంది వస్తారు, ఇంకా 500 వస్తాయి. అప్పుడు లేదు మాకు 100 కావాలంటే ఇద్దరే వస్తారు, 200 వస్తాయి. అది పోటీ ప్రపంచం అనమాట. బయట ఎవరిని అడగకండి మీరు ఎంత మార్జిన్ వేసుకుంటున్నారని, వాళ్ళు ఎక్కువే చెప్తారు కానీ ఇచ్చేటప్పుడు తక్కువ. నాకు ఎక్స్పీరియన్స్ బాగా. బ్లౌజులు కుట్టేటప్పుడు నేను ఎవరిని ఏం అడగలేదు, అప్పుడప్పుడు ఎవరో ఒకరినో ఇద్దరిని అడుగుతాను, వాళ్ళు ఎక్కువ రేట్ చెప్పేవాళ్ళు. నాకు తెలియక అడిగేదాన్ని ఎంత తీసుకోవాలి బ్లౌజ్ కంటే ఎక్కువే చెప్పేవాళ్ళు, ఎందుకంటే అంతే వాళ్ళ మైండ్ సెట్ అంతేనమాట. సో అంత ఎక్కువ చెప్తే ఎవరు వస్తారని నాకే డౌట్ వచ్చేది. కానీ నాకు తర్వాత తర్వాత వాళ్ళ బ్రెయిన్ అర్థమైంది, మైండ్ సెట్, ఓహో వీళ్ళ మైండ్ సెట్ ఇలా ఉంటుందా అని. సో నేనైతే నా కష్టం తగ్గట్టు నేను తీసుకుంటానండి. అది అవతల వాళ్ళకి తక్కువ అనిపించవచ్చు, ఇవతల వాళ్ళకి ఎక్కువ అనిపించవచ్చు, కానీ నా కష్టం తగ్గట్టు నేను తీసుకుంటాను కాబట్టి నా కస్టమర్లు వెతుక్కుంటూ వస్తారు. ఎందుకంటే వాళ్ళకు కూడా అర్థమైంది, ఈ అమ్మాయి కొంచెం తక్కువే తీసుకుంటుంది, లేటుకి ఇచ్చినా పర్లేదని, నాకు ఎంత లేట్ అయినా పర్లేదని పెట్టేసి వెళ్ళిపోతారనమాట. నాకు ప్రెషర్ ఉండదు, హాయిగా కుట్టుకోవచ్చు, ఇంకా కటింగ్ స్టిచ్చింగ్ వీడియోస్ కూడా చక్కగా చేసుకోవచ్చు, ఎక్కువ ప్రెషర్ లేకుండా ఉంటుందన్నమాట. సో అర్థమైంది కదండి, నేను చెప్పింది మీకు కొంచెం మోటివేటెడ్గా ఉంది అని అనుకుంటున్నాను. సో మీరు కానీ ఇలాగ ఇంట్లో కూర్చొని చేయాలనుకుంటే నేను చెప్పాను కదా ఐడియాస్, ఏదైనా సరే మీరు బిజినెస్ అయితే తక్కువ మార్జిన్తో చేసుకోండి. అదే టైలరింగ్ చేద్దాం అనుకుంటే నేను చెప్పిన టిప్స్ ఫాలో అవ్వండి. ఖచ్చితంగా మీకు ఎప్పుడు కూడా చేతిలో డబ్బులు ఉంటాయి, అది బాగా గుర్తుపెట్టుకోండి. చేతిలో డబ్బులు ఖచ్చితంగా ఉంటాయి, ఎప్పుడు కూడా ఉంటాయి. నేను బెండకాయ పులుసు చేస్తాను, తాలింపు పెట్టేసాను, అయిపోయింది. ఇంకా టిఫిన్ చేయలేదండి, టిఫిన్ చేయకుండా మ్యాగీ చేసేసాను అనమాట. ఇంకా అందరం అదే తినేసాము. ఇప్పుడు అయిపోయింది టైము, ఇప్పుడు మనం స్కూల్కి వెళ్ళిపోయే టైం అనమాట. ఇంకొక హాఫ్ అన్ అవర్ అయితే స్కూల్కి వెళ్ళిపోయి పిల్లల్ని తీసుకురావాలి. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. మోటివేటెడ్గా వీడియో చేయాలనిపించింది, కొంతమంది అడిగారు కొంచెం ఏదైనా మోటివేటెడ్ వీడియో చేయండి అక్క అని. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి friends. Thank you for watching.